అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే డబ్బుని ఆకర్షించే varahi mantram అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ధన varahi మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే డబ్బు అనేది ప్రవాహంలో అయితే వచ్చి చేరుతుందండి. అది ఎట్లా వస్తుందనేది మనకే అర్థం కాదన్నమాట. అసలు ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీకే అసలు తెలియకుండానే డబ్బు అనేది మీకు నాలుగు వైపుల నుంచి వస్తూ ఉంటుంది. అది ఎలాగైనా కానివ్వచ్చు, మీ వ్యాపారంలో మంచిగా లాభాలు రావడము, లేదంటే మీ చేసిన ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ రావడము, ప్రమోషన్స్ రావడము, ఇలా ఏదో ఒకటి మీ పంట పొలాల్లో మంచి లాభం రా లాభం అనేది రావడము, ఇలా ఏదో ఒకటి అయితే జరుగుతుంది. ఇంకా మీరు ఎవరన్నా వడ్డీకి ఇచ్చి వాళ్ళు మిమ్మల్ని విసిగిస్తున్నా ఇవ్వకుండా ఉన్నా కూడా వారంతట వారే తిరిగి మీ చేతిలో పెట్టడము, ఇలా ఎన్నో మిరాకిల్స్ అనేవి అమ్మవారు అయితే జరిపిస్తూ ఉంటారండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మనం ఏదైనా కానీ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ నమ్మకం ఉండాలండి. ఆ నమ్మకమే మన విజయానికి మొదటి మెట్టు అన్నమాట. కాబట్టి ఆ నమ్మకంతో మనం ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. నమ్మకంతో అమ్మను పూజిస్తూ ఈ మంత్రం చెప్పుకోవడానికి మాత్రం నియమాలు అనేటివి ఉంటాయండి. ఆ నియమాల్ని పాటిస్తూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలిగిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదంతో పాటు మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీకే కదండి, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం అయితే కలిగి ధనం అనేది వచ్చి మీకు ప్రవాహంలో అయితే వచ్చి పడుతుంది. అసలు మెరుపు వేగంలో అమ్మవారు మీకు అద్భుతాలు అయితే జరిపిస్తారన్నమాట. మీకు రావాల్సిన డబ్బు మీకు సమకూరేలా అయితే చేస్తారు. కాబట్టి నమ్మకంతో ఈ చిన్న మంత్రం అయితే చెప్పుకోవచ్చండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే పదకొండు రోజులండి. పదకొండు రోజులు వరుసగా అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ పదకొండు రోజులు మీరు ప్రతినిత్యం అమ్మని పూజిస్తూ అమ్మవారికి దీపం సమర్పించుకుంటూ నైవేద్యంగా బెల్లం పానకం కానీ బెల్లం కానీ మీ చేతనైనంత నైవేద్యం ఏదైతే ఉంటుందో అది సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో ఈ మంత్రం అయితే ప్రతిరోజు చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఎన్నిసార్లు అంటే పదకొండు సార్లు అండి. పదకొండు సార్లు పదకొండు రోజులు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇలా పదకొండు సార్లు చెప్పుకుంటూ రాసుకుంటామంటే ఇంకా చాలా మంచిది, రెట్టింపు ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. ఇలా ఇన్ని రోజులే చెప్పుకోవాలా అంటే పదకొండు రోజులు చెప్పుకోండి ఫ్రెండ్స్. తర్వాత మీకు ఇట్లా చెప్పుకున్న తర్వాత నుంచి మీకు తెలుస్తూ ఉంటుంది కదండి. అలా మార్పు అనేది మీకు తెలిసిన తర్వాత మీకే తెలుస్తుంది అనమాట. ఈ మంత్రం మాకు నచ్చింది, మేము చెప్పుకుంటాము చెప్పుకుంటాము అనుకున్న వాళ్ళు ఇంకా ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ఇంకా చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి అయితే పదకొండు రోజులు అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రం అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది మా మేము మీరు చెప్పినట్టు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, మా కోరిక తీరడం లేదు అంటే అసలు ఫస్ట్ మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి.
నమ్మకం లేకుండా చెప్తున్నారా, లేదంటే నియమాలు పాటించడం లేదా, ఇలా ఏదో ఒకటైతే ఉంటుంది. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఇవేమున్నాయిలే అనుకుంటుంటారు, అలా ఏం కాదు. ఈ మంత్రానికి మాత్రం నియమాలు నాన్ వెజ్ తినకుండా పదకొండు రోజులు, ఇంకా మీరు ఈ పదకొండు రోజులు నీట్గా అయితే ఉండాలండి. దాంపత్య జీవితానికి కొంచెం దూరంగా ఈ పదకొండు రోజులు మీరు భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో కనుక మీరు పూజ అనేది చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇంకొక డౌట్ ఏంటి అంటే, మేము నాన్ వెజ్ తినకూడదు కానీ మా ఇంట్లో వాళ్ళకి వంట వచ్చా అంటే వంట చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే మీరు తినకుండా నియమాలు పాటిస్తూ భక్తితో అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకుంటే అసలు మీ కోరిక తీరలేదు అనే మాటకి చోటే ఉండదండి. కాబట్టి నమ్మకంతో ఈ చిన్న మంత్రం అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం varahi ధన్వంతరాయ అమృత కలశ హస్తస్య శ్రీ varahi ధనధాయ్ నమః. ఓం varahi ధన్వంతరాయ అమృత కలశ హస్తస్య శ్రీ varahi ధనధాయ్ నమః. ఓం varahi ధన్వంతరాయ అమృత కలశ హస్తస్య శ్రీ varahi ధనధాయ్ నమః. చూశారు కదండి, అది ఈ మంత్రము నేను మూడు సార్లు చెప్పడానికి కారణం ఏంటి అంటే కొంతమందికి బాగా అర్థం అవడానికి అయితే నేను ఈ విధంగా అయితే చెప్పాల్సి వచ్చింది. నేను స్క్రీన్ మీద కూడా ఇచ్చాను కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి, నోట్ చేసుకోండి. తప్పకుండా మీకు ఈ మంత్రం అనేది ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. నమ్మకంతో నియమ నిష్ఠలతో చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఒకవేళ మీ కోరిక తీరలేదంటే మీరు ఎక్కడ తప్పు చేసినారంటే ఒక్కసారి అయితే ఆలోచించుకొని తర్వాత మీరు ఎలాంటి తప్పు లేకుండా నియమ నిష్ఠలతో చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి, మీకు కూడా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి నేను కూడా అమ్మని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.